Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా Journey with Jesus Foundation తరపున తెలియజేస్తాను. అయితే ఈరోజు మన ధ్యానాంశము దుర్వినియోగమైన స్వాతంత్రము. అయితే ఆగస్టు 15వ తారీఖు ఈ రోజున మనందరం కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. అయితే కేవలము ఇండియా మాత్రమే కాక ఈరోజు ప్రపంచంలో ఉన్న ఇంకా 5 దేశాలు కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాయి. North Korea, South Korea, Congo, Liechtenstein, అలాగే మన బెహ్రెయిన్, ఈ దేశాలన్నీ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని ఇదే ఆగస్టు 15 రోజున జరుపుకుంటూ ఉంటాయి. అయితే ఎంతో మంది త్యాగాల ఫలితము మన దేశానికి స్వాతంత్రం రావటం మన అందరికీ బాగా తెలుసు. అయితే గాంధీ వంటి వారు, అల్లూరి సీతారామరాజు గారు వంటి వారు, భగత్ సింగ్ వంటి వారు, నెహ్రూ గారు లాంటి వారు, ఇంకా చాలా పేర్లు ప్రాముఖ్యంగా మనకి వినిపిస్తూ ఉంటాయి. వారి గురించిన చరిత్రలను కూడా మనం తెలుసుకున్నాం. అయితే ప్రియులారా, అయితే చరిత్రలో తెరమరుగున ఉన్నవారు చాలా మంది ఉన్నారు. అంటే ప్రాముఖ్యంగా కనిపించే వ్యక్తులు 20-30 మందే మనకి కనిపిస్తూ ఉన్నాయి. కానీ వేలాది మంది పోరాటాలు చేసి మనము ఈరోజు అనుభవిస్తున్న ఈ స్వాతంత్రానికి కారణమయ్యారు అని మనం గమనించాలి. చరిత్ర పుటల్లో వారు కలిసిపోయారు తప్ప వారి పేర్లు మాత్రము ప్రాముఖ్యతను సంతరించుకొని వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే ఈ వేలాది మంది త్యాగాల యొక్క ప్రతిఫలము ఈ స్వాతంత్ర్యము. మరి ఇన్ని సంవత్సరాలలో 1947 నుండి లెక్కేస్తే చాలా సంవత్సరాలు అయింది కదా, మరి దాని సార్థకత వచ్చిందా లేదా అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశము అనేక రంగాలలో అభివృద్ధి చెందినప్పటికీ కూడా నేటి సామాజిక పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే చాలా లోపాలు, అలాగే అస్తవ్యస్తత కలిగిన చాలా కోణాలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే దానికి కారణం ఏమిటంటే మనము పొందుకున్న స్వాతంత్ర్యాన్ని చాలా రంగాలలో దుర్వినియోగపరిచినట్టుగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. అయితే ఇండియాలో ఉన్న పొలిటికల్ వ్యవస్థ అయితేనేమిటి, చాలా రంగాల్లో అభివృద్ధి చెందినప్పటికీ ఈ లోపాలు అయితే ఖచ్చితంగా మనలను కలవర పెడతాయి. ఎందుకంటే ప్రియులారా, ఏదైతే ఒక దాన్ని మనం సాధించుకుంటామో, స్వాతంత్రాన్ని అయితేనేంటి, దేన్ని అయితేనేంటి, దాన్ని కొనసాగించాలి, దాని ఫలితాన్ని పూర్తిగా అనుభవించాలి. అయితే మనం దాన్ని పూర్తిగా అనుభవిస్తున్నామా అంటే ఖచ్చితముగా లేదు అనే చెప్పాల్సిన అవసరము ఏర్పడుతుంది. ఎందుకంటే స్వాతంత్రము ఎక్కువైతే స్వాతంత్రాన్ని దుర్వినియోగపరిచేవారు దాన్ని విచ్చలవిడితనముగా మార్చివేస్తారు. ఈ విషయాన్ని అంతా కూడా మనం గమనించాలి. అయితే పిల్లల, ఉదాహరణకు మనం ఒక జూకి వెళ్ళామనుకోండి, అక్కడ చాలా క్రూర జంతువులు మనకి కనిపిస్తాయి, సింహము, పులి వంటి జంతువులు. అయితే వాటిని ఒక కేజ్లో కానీ ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో కానీ పెట్టేస్తారు. చిన్నపిల్లలు కూడా వాటికి కొంచెం సమీప దూరంలోకి వెళ్ళి వాటికి హాయ్ చెప్తున్నట్టు, బాయ్ చెప్తున్నట్టు, మరి వాటిని మాట్లాడించి చేసే ప్రయత్నము ఈ పిల్లలందరూ కూడా చేస్తారు. అలాగే జూకి వెళ్ళిన మన అందరూ కూడా వాటిని తీక్షణంగా గమనిస్తూ ఉంటాం. గమనించినట్లయితే మనకు అక్కడ ఏం కనిపిస్తుంది అంటే అవి చాలా నెమ్మదిగా కనిపిస్తాయి, చాలా సహజంగా కనిపిస్తాయి, జస్ట్ అటు ఇటు తిరుగుతున్నట్టుగా మరి చాలా ఆహ్లాదకత వాటిలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అవి అక్కడ వ్యక్తపరుస్తున్న వాటి వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది నిజమైనదా అంటే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఒకసారి ఆ కేజు, ఆ బోనులో నుంచి దాన్ని బయటకు తీసుకొస్తే దాని విశ్వరూపము కనిపిస్తుంది. అలాగే మనలో చాలా మంది కూడా మనలో ఉన్న చాలా గుణాలను లోపల నుంచి తీసివేసే ప్రయత్నం చేయం కానీ అణిచివేసే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు ప్రియులారా, ఇప్పుడు పిల్లలు ఉంటారు చాలా మంది. ఇప్పుడు 10వ తరగతి వరకు కూడా చాలా చక్కగా చదివి పెరుగుతూ ఉంటారు. అయితే 10వ తరగతి దాటిన తర్వాత ఇంటర్కి వెళ్ళేటోకి ఏమొస్తుందంటే వాళ్ళకి కొంచెం స్వాతంత్రం వస్తుంది, ఇండిపెండెన్స్ వస్తుంది. తల్లిదండ్రులు కూడా బయటకి వారిని పంపించే ప్రయత్నం చేస్తారు. అప్పుడు వారు వారి సొంత రెక్కలపైన ఎదిగే ప్రయత్నం చేసి చాలామంది ఆ స్వతంత్రాన్ని దుర్వినియోగపరుచుకొని వారి కెరీర్లో దెబ్బతిన్న వారు చాలామంది కనిపిస్తారు. అందుకనే కొంతమంది చెప్తా ఉంటారు ఇంటర్మీడియట్ని తొంటర్మీడియట్ అంటారు. ఎందుకంటే సరిగ్గా ఆ దశలోనే ఒక యువకుడు చెడిపోవాలన్నా సన్మార్గంలో వెళ్ళాలన్నా మోస్ట్ ఆఫ్ the times ఆ దశలోనే నిర్ణయించబడుతుంది అన్న సత్యము చాలా మందికి తెలుసు కాబట్టి. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఏది కూడా అణుచుకునే ప్రయత్నం చేయకూడదండి. స్వతహాగా మనలో ఉన్న దుర్లక్షణాలను బయటికి తీసివేసే ప్రయత్నం చేయాలి. ఇవ్వబడిన స్వాతంత్ర్యాన్ని మనం అనుభవించాలి తప్ప దానిని దుర్వినియోగపరిచే ప్రయత్నం అసలు చేయకూడదు. విచ్చలవిడితనానికి దారితీసే పరిస్థితులను ఎప్పుడు కూడా మనము ఎదుర్కోకూడదు. అయితే బైబిల్లో నుండి ఒక మాట మీకోసం చదివి వినిపిస్తాను. గలతీయులకు పౌలు భక్తుడు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము, గలతీ 5:1 చదువుతా ఉన్నాను. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలచి మరల దాస్యమును కాడి క్రిందకు చిక్కుకొనకుడి. ప్రియులారా, దేవుడు మనకి స్వతంత్రాన్ని అనుగ్రహించాడు. మనం అందరూ కూడా దాస్యములో ఉన్నవారము. ఆయన విలువైన రక్తాన్ని చిందించి మనకి రక్షణ అనే ఒక అమూల్యమైన బహుమానాన్ని, స్వాతంత్రాన్ని ఆయన ఇచ్చాడు. ఇప్పుడు మనము నిత్య రాజ్య వారసులుగా ఉన్నాం. అయితే ఇక్కడ భక్తుడు ఏమని చెబుతా ఉన్నాడంటే, ఆ ఇవ్వబడిన స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచకండి, మరలా దాస్యము అనే కాడి కిందకి, శాపము కిందకి, పాపము కిందకి మీరు వెళ్ళిపోకండి అని ఆయన ఇక్కడ వ్యక్తీకరిస్తున్న విషయము మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, మీకు ఒక ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు హిందువులు కొంతమంది స్వామి మాల వేసుకుని శబరిమలకు వెళ్తారు. అయితే శబరిమలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి 30 రోజులు 40 రోజులు సంథింగ్ దీక్ష ఉంటుంది. ఆ దీక్ష సమయంలో చాలా దీక్షగా ఉంటారు. ఒక విధమైన వస్త్రాలను మాత్రమే కట్టుకుంటారు. అలాగే ప్రత్యేకమైన ఆహారాన్ని మాత్రమే తింటారు, ఏది పడితే అది తినరు. కాళ్లకు చెప్పులు అవి ధరించరు. ఉదయాన్నే లేచి పూజా పునస్కారము వంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వారు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ 40 రోజులు మరి ఎన్ని రోజులు ఆ దీక్షాకాలం ముగిసిన తర్వాత కొండకు వెళ్ళి మరి దేవుణ్ణి దర్శించుకుని వచ్చేటప్పుడు చాలా మంది చేసే పని ఏమిటంటే, ఇంకా ఇంటికి కూడా కాదు, ఆ దారిలోనే బాటిల్స్ ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ దారిలోనే ఆ మద్యాన్ని యొక్క బిందుల్లో కలిపేసి విచ్చలవిడిగా త్రాగి ఇంటికి వచ్చేటోకే పడిపోయే దశలో ఇళ్లకు చేరుకుంటారు. అయితే ఇక్కడ విషయాన్ని కనుక మీరు గమనించినట్లయితే వారు ఏదైతే ఆ 40 అంటే నేను హిందువుల గురించి మాత్రమే కాదండి, క్రైస్తవులు కూడా చాలా విషయాలు చేస్తారు. అలాగే ఉదాహరణకు చెప్తా ఉన్నాను, ఎవరు కూడా అన్యదా భావించకండి. అయితే ఇప్పుడు ఆ 40 రోజులు ఎన్ని రోజులో వారు వారిలో ఉన్న అవలక్షణాలను అణుచుకునే ప్రయత్నము చేశారు తప్ప వారి నుండి తొలగించే ప్రయత్నం చేయలేదు. ఎప్పుడైతే ఆ కాల వ్యవధి ముగిసిందో విచ్చలవిడిగా మరలా దానిపైన దాడి చేసిన విషయము మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అయితే మన క్రైస్తవులు కూడా దానికి ఏమి వ్యత్యాసం ఏం కాదు. ఎందుకంటే నా యవ్వన వయసులో నేను 47 days fastings ఉంటాయి కదండి ఈస్టర్కు ముందు, నేను 47 రోజులు ఉపవాసాలు చేసేవాడిని, అన్నం తినేవాడిని కాదు, అట్లానే ఈ నాన్ వెజ్ వంటివేవి కూడా ముట్టుకునేవాడిని కాదు. ఎప్పుడైతే ఈస్టర్ సమీపిస్తుందో, ఈస్టర్ ముందు రోజు నైట్ సహజంగా ప్రేయర్ ఉంటుంది. నేను ముందు రోజు సాయంత్రం తెల్లవారితే ఈస్టర్ అనగా మరి మా ఇంటికి అప్పటికే చాలా నాన్ వెజ్ కర్రీస్ తెచ్చి రెడీగా పెట్టుకునేవాడిని. పీతల కూర అయితేనేంటి, అలాగే చేపలు అయితేనేంటి, మటను, చికెను, ప్రాన్స్, ఇంకా చాలా ఒక 4-5 రకాల నాన్ వెజ్ కర్రీస్ని ఫ్రైలు అవన్నీ ఏర్పాటు చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే 12 దాటితే ఈస్టర్ వచ్చేస్తుంది, తినేద్దాము అన్న ఆలోచనతో. అయితే 12 గంటలకు పునరుద్ధాన యేసును చర్చుల్లో, చాలా చర్చుల్లో చూపిస్తూ ఉంటారు. దీన్ని ఒక ఆ యొక్క ప్రతిమను చూపిస్తూ ఉంటారు. ఇది ఒక ఆచారంగా వస్తూ ఉంది. అయితే నేను చిన్నతనంలో కూడా ఈ రకమైన దృశ్యాలన్నింటినీ కూడా చూశాను. అయితే మా ఇల్లు చర్చ్, మేము వెళ్ళే చర్చ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి నేను ఏం చేసి ఉన్నానంటే రాత్రి 11:30కు, 12 అయితే ఈస్టర్ వచ్చేసినట్లు లెక్క కదా, రాత్రి 11:30కు ఇంటికి వెళ్ళి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి రైస్ ఈ యొక్క ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెట్టి అప్పుడు స్విచ్ ఆన్ చేసి వచ్చేవాడిని. అంటే నా ఉద్దేశం ఏమిటంటే 12:00కల్లా వేడి వేడిగా రైస్ తయారైపోతుంది. నేను వివిధ 4-5 రకాల నాన్ వెజ్ కర్రీస్ నేను తెచ్చుకుని ఉన్నాను కాబట్టి వెంటనే తినేయాలి, ఆలస్యం చేయకూడదు అని ఆలోచనతో మరి మరలా చర్చకు వచ్చేవాడిని. వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి పునరుద్ధాన యేసును చూపించేవారు, హ్యాపీ ఈస్టర్ అనేవారు, ఇంక ఇవన్నీ జరిగాయి. వెంటనే 12 అయిన వెంటనే పరుగు పరుగున ఇంటికి వెళ్ళి 12:02, 12:03 నిమిషాల కల్లా కూడా ఆ రైస్ పెట్టుకుని తెచ్చుకున్న 4-5 నాన్ వెజ్ కర్రీలతో ఒక విచ్చలవిడి దాడి నేను చేసేవాడిని. అయితే ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే 47 రోజులు నేను చేసినది నా స్వాభావిక వ్యక్తిత్వం కాదు. నేనేం చేశానంటే, లేకపోతే దేవుడి కోసము మనం అర్పించుకున్నాము అనే ఉద్దేశమో, లేకపోతే ఇది తినకూడదో, లేకపోతే ఉపవాసంలో ఉన్న ఉద్దేశమో కాదు, కానీ బలవంతంగా ఆ కోరికను నేను అణుచుకున్నాను. అరే దేవుణ్ణి నేను ప్రేమించి ఇది చేయట్లేదు, నేను దేవుణ్ణి ప్రేమించి ఉపవాసం చేస్తా ఉన్నాను, దేవుడి దగ్గర నుండి కొన్ని పొందుకోవడానికి ఉపవాసం చేస్తా ఉన్నాను అన్న విషయాన్ని మరిచి నాలో ఉన్న ఏదైతే ఈ కోరిక ఉందో దాన్ని బలవంతంగా అణుచుకునే ప్రయత్నం చేశాను. అయితే ఎప్పుడైతే బలవంతంగా అణుచుకున్నది ఏం జరుగుతుందంటే ప్రియులారా, ఒకసారి స్వతంత్రం వచ్చినప్పుడు, అయితే నాకు ఇండిపెండెన్స్ ఇవ్వబడింది అప్పుడు 12 గంటలకు తినడానికి, అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి విచ్చలవిడిగా నేను దాడి చేయటము భోజనం మీద నేను ఆ రకంగా చేసేవాడిని. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే దీన్ని స్ప్రింగ్ ఎఫెక్ట్ అంటారు. స్ప్రింగ్ ఎఫెక్ట్ అంటే ఒక స్ప్రింగ్ని మీరు గట్టిగా ఒడిచి పట్టుకున్నారనుకోండి, మీరు ఎంత వేగంతో అయితే పట్టుకున్నారో దాన్ని విడిచిపెట్టి చూడండి, రెట్టింపు వేగంతో అది పైకి రావటాన్ని మీరు గమనిస్తారు. అలాగే ఒక రబ్బర్ని మీరు లాగి వెనక్కి పెట్టినప్పుడు దాన్ని విడిచిపెడితే రెట్టింపు వేగంతో 2 నుంచి 10 రెట్ల ఫోర్స్తో అది ఇంకా ముందుకు వస్తాన్ని మీరు గమనిస్తారు. అంటే అది స్ప్రింగ్ ఎఫెక్ట్ అనమాట. అప్పటిదాకా వెనక్కి లాగబడింది, నొక్కబడింది, అణిచివేయబడింది. ఎప్పుడైతే అది విడిచిపెట్టబడిందో జరిగే విషయం ఏమిటంటే మరి ఆ స్పీడు, ఆ ఫోర్స్ని మనం గమనిస్తాం. అయితే అంతే వేగంగా అది బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి స్వాతంత్రాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోకపోతే విచ్చలవిడితనానికి అది దారి తీస్తుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. దీన్ని మనందరం కూడా జాగ్రత్తగా గమనించాలి. అందుకనే 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనంలో పౌలు భక్తుడు చెప్పిన మాట ఏమిటంటే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసగించింది అని ఆయన అంటాడు. అది హవ్వకు ఏమి ఆశ చూపింది అంటే ఒక పండు ఆశ చూపింది, అంటే ఒక స్వాతంత్రతను ఆశ చూపింది. అంటే దేవుడిచ్చిన ఆజ్ఞ నుండి తొలగించబడుట అనే ఒక స్వాతంత్రాన్ని హవ్వ ముందు ఉంచింది. మీరు ఇది తింటే గొప్పవారు అయిపోతారు, మీరు ఇది తింటే కనుక స్వతంత్రులుగా మారిపోతారు, దేవతల వలె అయిపోతారు, ఇంక ఎవరో మీ పైన ప్రభుత్వము చేసేవారు ఉండరు అన్న అర్థాన్ని ఇచ్చే విధముగా సర్పము అక్కడ హవ్వతో తన కుయుక్తి చేత మాట్లాడిన విషయాన్ని మనం అక్కడ గమనిస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకున్నట్లయితే ఆ విచ్చలవిడి తనానికి మరి వారు ఆశపడ్డారో, మరి ఆ పండుకే ఆశపడ్డారో, ఏం పడ్డారో ఆ విషయాన్ని పక్కన పెడితే, మరి వారు అప్పుడు పడిపోయినట్టుగా, చెడిపోయినట్టుగా మనకి క్లియర్గా అక్కడ లేఖన భాగము అర్థమవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరచకూడదు. దేవుడిచ్చిన స్వతంత్రాన్ని మనము సద్వినియోగపరచుకోవాలి. మంచి మార్గంలో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మనలో ఉన్న అవలక్షణాలన్నీ కూడా రోజు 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 ఒకటించి ఒకటి ఒకటి తొలగించుకుంటూ క్రీస్తులోని సంపూర్ణత వైపు మనందరూ కూడా ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఇజ్రాయేలీల చరిత్ర మీ అందరికీ తెలియంది కాదు. ఎందుకంటే 420 సంవత్సరాలు సుమారు వారు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. తిండి లేదు వారికి, సరైన వస్త్రాలు లేవు, ఇంకా చాలా దుర్బలమైన జీవితాన్ని వారు జీవించారు. ఆ దశలో మరి వారు ఉండగా దేవుడు తన అద్భుతమైన కృపనిచ్చి వారందరినీ కూడా ఆ దాస్యము నుండి విడిపించి వారిని స్వతంత్రులను చేయటం జరిగింది. అయితే ప్రియులారా, ఏదైతే స్వాతంత్రాన్ని ఇజ్రాయేలీలు పొందుకున్నారో దాన్ని సంపూర్ణంగా అనుభవించగలిగారా? ఆ ఫలాల్ని పూర్తిగా వారు స్వీకరించగలిగారా అంటే ఆన్సరు నో అని మన నోటితో మనమే చెప్పే పరిస్థితి. ఎందుకంటే లక్షలాది మంది దాస్యము నుండి విడిపించబడిన మాట కరెక్టే, లక్షలాది మంది ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకురాబడిన మాట కరెక్టే, లక్షలాది మంది జీవాధిపతి అయిన దేవుణ్ణి కొనియాడుతూ పాటలు పాడుతూ బయటకు వచ్చిన మాట కరెక్టే. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఆ లక్షలాది మందిలో కేవలము ఇద్దరు మాత్రమే, ఆ తరములో ఉన్న వారిలో ఇద్దరు మాత్రమే వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోగలిగారు. అది దేవుడు వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేనప్పుడు, వాగ్దాన దేశానికి చేరుకోలేనప్పుడు, దేవుడు ఇస్తాను అన్నది పొందుకోలేనప్పుడు వారు పొందుకున్న స్వాతంత్రము వల్ల ఏమి ఉపయోగము అని మనము ఆలోచించవలసిన పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే వారికి ఇవ్వబడిన స్వాతంత్రము విచ్చలవీడితనానికి దారితీసింది. వారికి ఇవ్వబడిన స్వాతంత్రము దేవుడిని లెక్క చేయని ఒక దశలోనికి వారిని నెట్టివేసింది అని మీరు గమనించాలి. ఎంత దుర్భరమైన పరిస్థితి మరి వారు ఉండేదండి ఐగుప్తులో ఉన్నప్పుడు. చాలా సందర్భాల్లో మరి ఈ దరిద్రాన్ని స్వతంత్రించుకోలేకపోవటాన్ని వాగ్దాన దేశానికి కారణాలు దేవుడి మీద సనిగారు, దేవుణ్ణి విసిగించారు, అవిశ్వాసులుగా మారిపోయారు. దేవుడు చేసిన కార్యాలను, దైవశక్తిని తక్కువ చేసే ప్రయత్నము అనేక సందర్భాల్లో వారు చేసిన విషయాలు మనం గమనించవచ్చు. ప్రతి దాంట్లోని గొడవే, ప్రతి దాంట్లోని విసుగుదలే, ప్రతి దాంట్లోని సనుగుడే.
పైగా అంటారు ఈ దౌర్భాగ్యంలో కొంతమంది, మాకు అక్కడే బాగుండేది, అక్కడే బాగుండేదా? రోజు ఫరో నిన్ను తంతే బాగుండేదా? ఇనప సంకెళ్ల మధ్యన నిన్ను బంధిస్తే బాగుండేదా? ఆ ఫరో యొక్క కబంధ హస్తాల మధ్య నువ్వు నీ కుటుంబం నలిగిపోతే బాగుండేదా? కానీ దౌర్భాగ్యులు కొంతమంది కూసే కోత ఏమిటో తెలుసా? దారిలో వెళ్ళే ప్రయాణంలో ఏం చెప్తున్నారు తెలుసా? మాకు అక్కడే బాగుండేది, మేము అక్కడే బాగున్నాం, మేము అక్కడే మాంసం కూర తిన్నాం. ఈ రకమైన తిండి కోసము, నీళ్ల కోసము అద్భుతాలు చేసిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని అటు ఇటుగా చేసి పడేసిన దేవుడు తాగటానికి నీళ్ళు ఇవ్వలేడా మాకన్న కనీస జ్ఞానము లేక దేవుడి మీద వారు ఇష్టానుసారంగా మాట్లాడిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, ఈ వారి యొక్క ఆలోచన సరళి విసిగించారు దేవుణ్ణి. ఇవ్వబడిన స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేశారు. దుర్వినియోగం చేసి దౌర్భాగ్యులుగా వారు మారిపోయిన సందర్భం అక్కడ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా గమనించండి, మనుషులను దేవుడు స్వతంత్రులుగా చేశాడు. ఆదాము హవ్వను ఈ భూమి మీదకి దేవుడు తీసుకొని వచ్చినప్పుడు వారిని రోబోట్స్గా తయారు చేయలేదండి, వారికి ఒక ప్రోగ్రామింగ్ చేయలేదండి. ప్రోగ్రామింగ్ చేసి మీరు ఇట్లా చెయ్యాలి అని దేవుడు ఏది చేయలేదని ఒక నిర్ణయాధికారాన్ని వారికి ఇచ్చాడు. చాలా మంది అడుగుతారు, మరి ఆదాము హవ్వలు ఆ పండు తింటారని దేవుడికి తెలుసు కదా, చెట్టు ఎందుకు పెట్టాడు, పండు ఎందుకు పెట్టాడు? నువ్వు మహాజ్ఞానివి కదా, అందుకని నీకు అర్థం కాదు. ఎందుకు పెట్టాడు దేవుడు చెట్టు, ఎందుకు పెట్టాడు దేవుడు పండు, ఆ నియమాన్ని దేవుడు ఎందుకు పెట్టాడు? వారికి స్వాతంత్రం ఇచ్చాడు. రెండు మార్గాలను చూపించాడు, దైవ మార్గము, దైవ వ్యతిరేక మార్గము. ఏది వారు చూస్ చేసుకుంటారా అనేది దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ప్రియులారా, నిజముగా వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారో లేదో దేవుడికి ఎట్లా తెలుస్తుంది? పరీక్ష పెట్టినప్పుడే తెలుస్తుంది. మనము ఒక స్కిల్ని నేర్చుకున్నామా లేదా, ఒక విధానములో మనము నిష్ణాతులం అయ్యామా లేదా ఎలా తెలుస్తుంది? కొలబద్ద ఏమిటంటే పరీక్ష. మీ అందరికీ బాగా తెలుసు. అయితే ప్రియులారా, ఒక పరీక్షను పెట్టాడు. వీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారా లేదా అనేది ఆ పరీక్షలో వారు ఓడిపోవటం జరిగింది. ప్రోగ్రామ్ చేసేయచ్చుగా, వారిని ఒక చిప్పు వారిలో పెట్టేసి వారికి ఒక ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రకారం నడుచుకుంటారుగా, పాపము చేసే అవకాశం లేదుగా. కానీ ప్రియులారా, దేవుడు అలాగున చేయుటకు ఇష్టపడలేదు, చేయలేదు. ఎందుకంటే వారికి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. అందుకని వారు పడిపోయిన వారు దేవుడిని వెతుకు నిమిత్తము, కనుగొను నిమిత్తము, ఆయనను పొందుకొను నిమిత్తము మన అందరికీ కూడా స్వాతంత్రము ఇవ్వబడింది. అయితే క్రైస్తవులుగా ఉన్న మీరందరూ గమనించండి, దేవుడేమో ఇచ్చిన స్వాతంత్రాన్ని నువ్వు దుర్వినియోగపరుస్తున్నావా, ఉపయోగకరమైన మార్గములో దానిని ఉపయోగించుకుంటున్నావా అనేది ఆలోచించాలి. అలాగే దేశ పౌరులుగా మీరున్నారు. మన ఎవరి కింద దాసులుగా లేము, మనం స్వతంత్రులుగా ఉన్నాము. స్వతంత్ర భారతదేశము మన దేశము. అయితే ఈ దేశం ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితేనేమిటి, యాక్ట్స్ అయితేనేమిటి, అవన్నీ కూడా మనము పాటించి మంచి పౌరుడుగా ఉంటున్నామా లేదా అనేది ఆలోచన చేసుకోవాలి. మరి ముఖ్యంగా దేవుడి విషయంలో ప్రియులారా, దేవుడు ఏది చూడడు, దేవుడు ఏది పట్టించుకోడు, ఆ దేవుడు అంతేలే అన్న ఒక నునాన్య భావము కనుక నీలో ఉన్నట్లయితే ఏదో రోజు నువ్వు ఇబ్బంది పడక తప్పదు అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ప్రియులారా, ఈ లోకము చెడిపోయింది, ప్రపంచము చెడిపోయింది. ఆ చెడిపోయిన పరిస్థితులను నువ్వు చూసి అరే వారు భలే స్వతంత్రంగా ఉంటున్నారే, ఇష్టానుసారంగా ఏది కావాలంటే అది చేస్తున్నారని నువ్వు ఆలోచన చేసి ఆ కార్యాలు నువ్వు చెయ్యాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడతావు అన్న విషయాన్ని గమనించండి. ఇజ్రాయేలీలు ఇవ్వబడిన స్వాతంత్రాన్ని దుర్వినియోగపరిచారు, సర్వనాశనం అయిపోయారు, దుంపనాశనం అయిపోయారు. కాబట్టి గమనించండి, దేవుడు మనకి స్వతంత్రం ఇచ్చాడండి. చక్కగా మరి ఏం చేయాలండి? బరువులు ఎత్తమన్నాడా? బండలు ఎత్తమన్నాడా? లేకపోతే 24 గంటలు బైబిల్ చదువుతానే ఉండవు, ఒక్క నిమిషం నువ్వు తల తిప్పినా సరే నేను నరికేస్తానని దేవుడు చెప్పాడా? ఏం చెప్పలేదు కదా. అయ్యా కొంతసేపు భక్తి చేయండి, రోజుకు ఒక దశమ భాగము దేవుడికి ఇచ్చి, డబ్బుల గురించి నేను మాట్లాడతలేదు, నీకు ఇచ్చిన సమయంలో దశమ భాగం 2 గంటల 25 నిమిషాలు ఎంత వస్తుంది, అది దేవుడికి ఇచ్చి చక్కగా బైబిల్ చదువుకుంటూ దేవుణ్ణి ఆరాధించుకుంటూ మిగతా సమయం అంతా నీదేగా. మిగతా 22 గంటల్లో నువ్వు ఏదైనా చేయొచ్చుగా. ఏదైనా చేయొచ్చుగా అంటే పాపము తప్ప, అది గుర్తుపెట్టుకోండి. మిగతా 22.5 గంటల్లో నువ్వు ఏమైనా చేయొచ్చు, పాపము తప్ప. నీ భార్య పిల్లలతో నువ్వు సంతోషంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, వారితో కాలం గడపొచ్చు, నీ ఉద్యోగాలను వ్యాపారాలను నువ్వు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. దేవుడు సమయాన్ని దేవుడికి ఇచ్చి నీ కార్యక్రమాలను నువ్వు చేసుకోవచ్చు కదా. నీకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు కదా, ఇండిపెండెన్స్ని ఇచ్చాడు కదా. నిన్ను కట్టి పడేసి ఇదే చెయ్యాలి అని నువ్వు నిన్ను బంధించే ప్రయత్నం దేవుడు చేయట్లేదు కదా. మరి ఎందుకు ఈ చిన్నపాటి భక్తి చేయటం నీకు కష్టంగా మారిపోయింది? ఎందుకు దేవుడిని కొనియాడటం నీకు ఇబ్బందికరమైన పరిస్థితిగా మారిపోయింది? ప్రార్థన చేసినా కూడా టైం చూసుకుని ఎప్పుడవుతుందో అరగంట ప్రార్థన నియమం, నిన్ను ఎవరు చేయమన్నాడు అరగంట ఎప్పుడవుతుందో అని ఆలోచించినప్పుడు, అంటే స్వతహాగా నీకు ఆ భావన లేదు, నువ్వు అణిచివేయబడ్డావు. నీలో ఉన్న కోరికలు, నీలో ఉన్న ఆశలు, నీలో ఉన్న లోకాశలు నువ్వు అణుచుకుంటున్నావు. ఆ యొక్క బోనులో ఉన్న సింహము వలె, బోనులో ఉన్న టైగర్ వలె నువ్వు పరిస్థితి ఇంకా చేసేదేమీ లేక ఆ బోన్లో ఉన్న సింహం ఏం చేస్తుంది? అట్లా నటిస్తా కూర్చుంటది. కాబట్టి నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటా ఉన్నావు, కానీ అట్లా నటిస్తా ఉన్నావు, అట్లా ఏదో అటు ఇటు చూస్తే కాలం గడిపేసే ప్రయత్నం చేస్తున్నావు. కానీ నీ లోపల అనేకమైన కోరికలు అణిచివేయబడి ఉన్నాయి. కుమారుడా గమనించు, నువ్వు కనుక సరిగ్గా వాటిని అదుపులో పెట్టుకోకపోతే ఆ స్ప్రింగ్ ఎఫెక్ట్ వలె ఏదో ఒక రోజు విశ్వాసాన్ని కోల్పోయి తిరిగి పాపం వైపు పయనించే పరిస్థితులు నీ జీవితంలో రాక తప్పదు. ఇది బైబిల్ చెబుతున్న సత్యము. కానీ దాన్ని జాగ్రత్తగా నేర్చుకోండి. కాబట్టి మనం చక్కగా జీవించాలి. చాలా మంది అంటారు సెటిల్ అయిపోయామండి. ఏం సెటిల్ అయిపోయావు? ఇల్లు కొనుక్కుంటే, కారు కొనుక్కుంటే సెటిల్ అయిపోయినట్టేనా? కాదండి. క్రైస్తవుడికి సెటిల్మెంట్ ఎక్కడ లేదు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా నీకు నో సెటిల్మెంట్.
నీ పర్మనెంట్ సెటిల్మెంట్ అక్కడే ఉంది. నీ నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే మధ్యాకాశంలో ఎప్పుడైతే నువ్వు యేసును కలుసుకుంటావో, ఆయనతో పాటు పండగ చేస్తావో, సంబరము చేస్తావో, అది నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి సంపూర్ణమైన స్వాతంత్రము. దాన్ని గమనించండి. ఈ భూమి మీద దేవుడిచ్చిన కొద్దిపాటి స్వాతంత్రాన్ని విచ్చలవిడితనము వైపు నడిపించి నీ అభిషేకాన్ని పోగొట్టుకోకు, నీ బాప్తిస్మాన్ని పోగొట్టుకోకు, నీ రక్షణను పోగొట్టుకోకు. అందుకని భక్తుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవుడిచ్చిన స్వాతంత్రమును దుర్వినియోగపరచక మరలా దాస్యమను కాడి కిందకి వెళ్ళకండి. నువ్వు పూర్వకాలంలో చూసిన దరిద్రం, దుఃఖం, నువ్వు పొందుకున్న అవమానం మరలా నాకు కావాలి, మరలా నేను పొందుకోవాలి, మరలా అదే మార్గంలో నేను పయనిస్తానంటే నిన్ను బయటకు తీసుకొచ్చేవాడు ఇక భగవంతుడికి కూడా సాధ్యము కాదేమో అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా, చక్కటి దేవుడు మనకు దొరికాడు. ఈ బైబిల్ చక్కటి దైవ మార్గం అండి. ఇంతకంటే దైవ మార్గము ఈ ప్రపంచంలో నాకైతే కనిపించలేదు. కాబట్టి నీలో ఉన్న దుర్లక్షణాలని అణుచుకునే ప్రయత్నం చేయకు, దేవుడిచ్చిన నిజమైన స్వాతంత్రాన్ని అనుభవించే ప్రయత్నం చేయి. అది ఆగస్టు 15వ తారీఖు మనకి స్వాతంత్ర్యము అనుగ్రహించబడింది సుమారు 77-78 సంవత్సరాల క్రిందట. అప్పటి నుండి కూడా ఈ స్వతంత్ర భారతము ఆర్థికంగా అయితేనేంటి, ఎకానమీ పరంగా అయితేనేంటి, అనేకమైన విజయాలను చూసింది. నేను కాదనట్లేదు, దేశాన్ని తక్కువ చేయట్లేదు, కానీ చాలా విషయాలలో దుర్మార్గత పెరిగిపోయింది. ఈ పొలిటికల్ డామినెన్స్ పెరిగిపోయి అన్యాయము చాలా రంగాలలో రాజ్యమేలుతున్న సామాజిక పరిస్థితులను మనం చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితులలో పులిని చూసి నక్కను వాత పెట్టుకున్నట్టు కాక, ఆడెవడో చేస్తున్నాడు నేను చేస్తే తప్పేంటి అనే దుర్మార్గమైన ఆలోచన కాక, అరే దేవుడు నన్ను స్వతంత్రునిగా చేసి ఉన్నాడు, నేను ఆ స్వతంత్రాన్ని దుర్వినియోగపరచకూడదు. కాబట్టి ఇంటర్ కోసం చదువులకు బయటికి వెళ్ళిన పిల్లలు వాళ్ళు ఏమో ఆలోచన చేయాలి, మా డాడీ మా మమ్మీ నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు, ఈ స్వతంత్రాన్ని నేను దుర్వినియోగపరచకూడదన్న ఆలోచన కలిగినోడు బాగుపడతాడు. నన్ను ఇంకెవడు చూడట్లేదు, నాకు రెక్కలు వచ్చినాయి, నా ఇష్టం వచ్చినట్టు ఎగిరిపోతాను అని ఆలోచన చేస్తున్నాడు వాడు పడిపోక తప్పదు. ప్రియ భక్తుడా, నువ్వు కూడా అంతే. దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని, అలాగే దేశముగా మనకు అనుగ్రహించబడిన స్వాతంత్రం, మనం చాలా అదృష్టవంతులము. చక్కటి వాతావరణం మన దేశంలో మనకుంది, దాన్ని అనుభవించే ప్రయత్నం చేద్దాం. దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచకుండా చక్కటి మార్గంలో ముందుకెళ్దాం. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానవకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. యేసయ్య మన దేశమును దీవించునుగాక. ఆమేన్.